హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మారుతి ERTIGA 2016 model. ఇది వచ్చేసి అన్న వాళ్ళది వచ్చేసి మన మంచిర్యాల డిస్టిక్ బెల్లంపల్లి దగ్గర, ఎవరన్నా
బుచ్చారు బుచ్చాయి.
బుచ్చయ్యపేట. అన్న వాళ్ళు వచ్చేసి వచ్చి వెహికల్ మొత్తం చూసుకొని టెస్ట్ ట్రాల్ చేసుకొని అడ్వాన్సు మనకు ఇచ్చిర్రు. ఇచ్చి వెహికల్ అన్నది లోన్ చేయించుకున్నారు. ఒక ఫైనాన్స్లో లోన్ చేయించుకున్నారు. లోన్ చేయించుకుంటే ఆ లోన్లో 5,50,000, అంటే మనకు ఫస్ట్ అడ్వాన్స్ ఒక 50,000 ఇచ్చారు. తర్వాత లోన్ చేయించుకున్నారు. లోన్ చేయించుకుంటే అందులోకెళ్ళి
23,000.
4,23,000, అంతేనా? గట్టిగా మాట్లాడే.
4,23,000.
4,23,000 ఫైనాన్స్ అయింది. అందులోకెళ్ళి ఒక 2 లక్షల రూపాయలే మనకు అమౌంట్ అన్నది కొట్టడం జరిగింది, అంతే కదా? ఇంకెంత రావాలి?
2,23,000.
ఆ?
2,23,000.
2 లక్షల అది నువ్వే ఇప్పించే బాధ్యత కదా, నువ్వే కదా ఇప్పించేది.
23,000.
ఎవరి దగ్గర నుంచి ఇప్పించాలి?
మహేందర్ దగ్గర నుంచి.
ఫైనాన్స్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించే బాధ్యత నీదే కదా.
ఫైనాన్స్ వాళ్ళ దగ్గర. నాది.
అంటే నీ ముందే కదా కొట్టింది, నీ నమ్మకం మీద ఇస్తాను, నీ బాధ దూరాలకి ఇస్తాను బండి, అంతేనా?
అవును, నా మీద. అంతే అన్న.
ఇదివరకు 2 సార్లు వచ్చినావు, వాళ్ళు అది చేసేది కాబట్టి సరే అది ముచ్చట ఇడిచిపెట్టి, కానీ మొత్తం మీద మాత్రం మాకు ఎంత ఇవ్వాలి పైసలు?
2,23,000.
ఇవ్వకపోతే మాదైతే రైట్స్ ఉంటాయి కదా, అంతే.
ఉంటాయి.
మేమైతే బండి ఆపుతాం, అంతేనా?
ఓకే.
విన్నారా అన్న? మేము దబ్బన ఈ వీడియో చేసడానికి కూడా కారణం మా దగ్గర ఇట్లుంటుంది, నమ్మకం అన్నది కొద్దిగా ఉంటుందండి. ఇంకా 2,23,000 రూపాయలు అన్నవాళ్ళు ఇవ్వాలి. అన్నవాళ్ళు రేపు ఎల్లుండో కొట్టిస్తామని చెప్పన్నారు. కొద్దిగా వేరే పరిస్థితులల్లో అదన్నాను, అందుకని చెప్పని ఈరోజు బండి అన్నది డెలివరీ ఇస్తాము. అన్న పేరు రాజశేఖరు, తమ్ముని పేరు రవి. అన్న వాళ్ళది మంచిర్యాల డిస్టిక్. ఈరోజు మాత్రం డెలివరీ వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని కోరుకుంటూ బండి అన్నది ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మాత్రం ఈరోజు అన్న వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి. ఈరోజు వెహికల్ అన్నది తీసుకొని పోతారు. ఈరోజు వరకు ఎలాంటి కేసులున్నా సాయంత్రం 9 అవుతుందండి. ఈరోజు ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి అన్న వాళ్ళదే బాధ్యత, అంతేగా అన్న? ఏదున్నా ఏది జరిగినా కూడా చిన్నది చిట్టుకో సెకండ్ హ్యాండ్ బండి అన్నప్పుడు ఏదో ఒక చిన్నది ఏదన్నా ఉంటే కూడా అన్న వాళ్ళదే బాధ్యత. అన్న వాళ్ళు మాత్రం ఈరోజు వెహికల్ అన్నది తీసుకొని పోతారు. వెహికల్ మాత్రం ఈ రోజు వరకు ఏదన్నా బాధ్యత, ఈ టైం నుంచి ఈ డేట్ నుంచి మీదే బాధ్యత, అంతే కదా అన్న? ఓకే, అన్న వాళ్ళకి కంగ్రాచులేషన్. వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ మా అడ్రస్ వస్తుందండి. Okay friends, right.